నా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున ఈ వీడియో ద్వారా యేసు ప్రభు వారు సిలువలో పలికిన రెండవ మాట గురించి ఏడు చారిత్రాత్మకమైన విషయాలు ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరైనా yedumatalu ప్రిపేర్ అయ్యేవారు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని వీక్షించండి. ఖచ్చితంగా దీని ద్వారా మేలును పొందుకుంటారు. క్రీస్తు సిలువలో పలికిన రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనం. ఈ మాటలు సిలువపై ఉన్న ఒక దొంగతో యేసు ప్రభు వారు చెప్పారు. ఆ దొంగ తన పాపాలకి పశ్చాత్తాపడి, యేసు నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థించాడు. వెంటనే యేసు ప్రభు వారు అతనికి రక్షణ వాగ్దానాన్ని అనుగ్రహించారు. దొంగను గురించి కొంత ఉపోద్ఘాతంని మూడు విషయాలుగా మనం తెలుసుకుందాం. దొంగ చేసినది గొప్ప ఒప్పుకోలు ప్రార్థన. యేసుని రక్షకుడిగా అంగీకరించడం బయట నుండి చూస్తే ఇది సులభం కాదు. ప్రభుత్వం, మత గురువులు క్రీస్తుకు వ్యతిరేకంగా ఉన్నారు. ఆయనను సిలువ వేశారు. ఆయన దైవత్వం కనిపించేలా ఏ చిహ్నం కూడా లేదు. అయినా ఈ దొంగ యేసును నమ్మాడు. ఆయన నిర్దోషి, లోకరక్షకుడు, భవిష్యత్తులో ప్రభువుగా రాజుగా వస్తాడని విశ్వసించాడు. నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అడిగాడు. క్రీస్తు సిలువలో మొదటి మాట వీరిని క్షమించు అని ప్రార్థించినవి దొంగ హృదయాన్ని కరిగించాయి. ఆ సిలువ కార్యం అతనికి విశ్వాసాన్ని ఇచ్చింది. పరిశుద్ధాత్మ ద్వారా అతడు క్రీస్తుని రక్షకుడిగా ఒప్పుకున్నాడు. అందరి ముందు ధైర్యంగా ఈ విశ్వాసాన్ని చెప్పాడు. దొంగ రక్షణ పొందాడు, ఎందుకంటే క్రీస్తు క్షమాపణ ప్రార్థన వల్ల అతని హృదయము మారింది. ఆయనను విశ్వసించాడు. రక్షణ అంటే కేవలము విశ్వాసం మీద ఆధారపడుతుంది. అది దొంగకు వెంటనే దొరికింది. దొంగను గురించి రెండో విషయం, దొంగ యొక్క రక్షణానుభవము. ఇందులో మూడు విషయాలు మనం నేర్చుకుంటాం. పశ్చాత్తాపం మరియు విశ్వాసం, కృప ద్వారా రక్షణ, ధైర్యమైన విశ్వాసము. మొదటిది పశ్చాత్తాపం మరియు విశ్వాసం. దొంగ యేసుని రక్షకుడిగా గుర్తించాడు. తాను పాపి అని ఒప్పుకొని, మనకు ఈ శిక్ష న్యాయమే, మనం చేసిన వాటి ఫలితం పొందుతున్నాం, కానీ క్రీస్తు పాపం చేయని నిర్దోషి అని తిరిగి రాజుగా వస్తాడని నమ్మాడు. నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అడిగాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై రెండవ వచనం. రెండు, కృప ద్వారా రక్షణ. దొంగ తన పాపాలను చూసి పశ్చాత్తాపడ్డాడు. క్రీస్తుని చూసి రక్షణ అర్థం చేసుకున్నాడు. అతడు బాప్తీసం తీసుకోలేదు, ఏ పనులు చేయలేదు, కేవలం విశ్వాసంతో క్రీస్తుని కృప వల్ల పరదేశులో చేరాడు. మూడు, ధైర్యమైన విశ్వాసం. అందరూ క్రీస్తుని ఎగతాళి చేస్తూ ఉన్నప్పుడు దొంగ ధైర్యంగా ఆయనను ఒప్పుకున్నాడు. విశ్వాసంతో క్రీస్తు రాజుగా వస్తాడని నమ్మాడు.
దొంగ రక్షణ పొందాడు ఎందుకంటే అతడు తన పాపాలకు పశ్చాత్తాపాన్ని ఆయన ద్వారానే కలుగుతుంది అని నమ్మి ఒప్పుకున్నాడు, క్రీస్తుని విశ్వసించాడు. శిలువపై క్రీస్తు చేసిన పని వల్ల విశ్వాసం ద్వారా కృపతో అతడు వెంటనే రక్షణ పొందాడు. దొంగను గురించి మూడో విషయం. ఇప్పుడు దొంగ యొక్క రక్షణలోని విశేషతలు ధ్యానించుదాం. యూదా యాజకుల దగ్గర ఒప్పుకుని నశించాడు. అక్కడున్న యాజకులు క్రీస్తుని అపహసించి నశించారు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం మొదటి నుండి ఆరు వచనాలు. కానీ దొంగ రక్షణ పొందిన తీరు వేరు. యాజకుల దగ్గరకు వెళ్లకుండానే పశ్చాత్తాపడ్డాడు, రక్షణ పొందాడు. మోకాళ్ళ ప్రార్థించే అవకాశం లేకపోయినా రక్షణ పొందాడు. భాషల్లో మాట్లాడలేదు కానీ రక్షణ పొందాడు. కలలు దర్శనములు లేకుండానే రక్షింపబడ్డాడు. మంచి పనులు చేయకపోయినా కేవలం విశ్వాసంతో క్రీస్తుని నమ్మి కృప వలన వెంటనే రక్షణను పొందాడు. తీతు మూడు ఐదు, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది నుండి తొమ్మిది వచనాలు. మొదటి విషయం, నేడు నేడు రక్షణ పొందండి. దేవుని కృపను పొందడానికి మనకు ఇప్పుడు ఉన్న సమయమే ముఖ్యమైనది. చాలామంది భవిష్యత్తులో మారుదామని లేదా మరణం తర్వాత అవకాశం ఉంటుందని భావిస్తూ ఉంటారు. కానీ బైబిల్ చెబుతున్న మాట ఏమిటంటే రక్షణ ఈ క్షణమే అవసరము. ఈ మొదటి విషయంలో మూడు భాగాలు వివరిస్తాను. ఎందుకు నేడు, ఎప్పుడు రక్షణ పొందాలి, ఇప్పుడు ఏమి చేయాలి అనే మూడు విషయాలు మనం ధ్యానిద్దాం. మొదటి విషయంలో మూడు భాగాలు. ఎందుకు నేడు? ఎందుకు నేడు అనంటే ఇందులో మూడు విషయాలు. రేపు మనకు గ్యారెంటీ లేదు, రేపటి రోజున మనకు ఉంటుందో లేదో ఎవరికీ తెలియదు. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము రెండవ వచనం. మన హృదయము కఠిన పడక ముందే రోజు రోజుకి మన హృదయము దేవుని మాటలు వింటూ నిర్లక్ష్యం చేస్తే కఠినపడిపోతూ ఉంది. నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల, ఆయన వాక్యమును వినిన ఎడల మీ హృదయమును కఠినపరుచుకోకండి అని హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడుతుంది. మరణం తర్వాత తీర్పే తప్ప మరో అవకాశము లేదు. మరణించిన తర్వాత మనకు మరొక అవకాశం అనేది ఖచ్చితంగా ఉండదు. మనుషులకి ఒక్కసారే మరణం నియమించబడింది, ఆ తర్వాత తీర్పు జరుగుతుంది. హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడు. ఎప్పుడు రక్షణ పొందాలి? మంచి వ్యక్తిగా మారిన తర్వాత రక్షణ పొందుతానులే, చివరి నిమిషంలో రక్షణ పొందుతానులే, మరణానంతరం కాదు అని చెప్పి మనం తెలుసుకోవాలి. దొంగ కూడా ఆయనను నమ్మిన వెంటనే రక్షింపబడినట్లు మనం చూడవచ్చును. లూకా సువార్త ఇరవై మూడు నలభై రెండు నుండి నలభై మూడు వచనాలు.
ఇక్కడ ఉదాహరణగా మనం తీసుకున్నట్లయితే యేసు ప్రభువారిని మనం విశ్వసించిన తర్వాత మన హృదయంలో కలిగే ఆ మార్పుని బట్టి, ఆ స్పర్శను బట్టి, దేవుని ఆత్మ చేస్తూ ఉన్న ప్రేరేపణను బట్టి వెంటనే ఆయనను రక్షకుడిగా అంగీకరించి మారుమనసు పొంది బాప్తిజము తీసుకుని దేవుని సన్నిధిలో మనము అర్హులుగా తీర్చబడాలి. దీనికి ఉదాహరణగా అపోస్తుల కార్యాల్లో పదహారో అధ్యాయం ముప్పై నుండి ముప్పై ఒకటి వచనాల్లో చెరసాల నాయకుడు మరియు తన కుటుంబము వెంటనే పౌలు సీలలు ఆనాడు ఆ రాత్రివేళ ప్రార్థిస్తూ పాటలు పాడుతూ కీర్తిస్తూ ఉన్నప్పుడు చెరసాల సంకెళ్ళు తెగి పునాదులు అదిరాయి. అక్కడ ఆ సైనికుడు కత్తి దూసి చచ్చిపోతున్న వేళ వెంటనే అతన్ని ఆపగా అతడు దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించి తన ఇంటి వారికి కూడా రక్షణ అనుగ్రహాన్ని తన ఇంటికి కూడా చేర్చుకున్నాడు. నపుంసకుడు ఐథియోపియా ప్రాంతానికి చెందినవాడు. అతడు ఆ మార్గము గుండా వెళుతూ ఉన్నప్పుడు ఫిలిప్పు సువార్తను ప్రకటించి యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించగానే వెంటనే అతడు ఆ మార్గ మధ్యలోనే రక్షణ పొందాడు. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగు నుండి ముప్పై ఎనిమిది వచనాలు మనం చూడొచ్చు. ఇప్పుడు ఏం చేయాలి అనంటే మనము పాపాలు అంగీకరించాలి. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం ప్రకారము నేను పాపులను రక్షించుటకే వచ్చితిని, మన పాపాలను అంగీకరించాలి. రెండు, ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మాలి. ప్రభు అయిన యేసుని నమ్ము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు. అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. మూడు, తక్షణమే ఆయనను స్వీకరించాలి. ఆలస్యం చేయకండి. ఈరోజు రక్షణ దినము. ఈ క్షణమే ప్రభు అయిన యేసుని మీ హృదయంలో స్వీకరించండి. ఇది మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన నిర్ణయము. రెండో విషయం, నీవు రక్షణ అంటే వ్యక్తిగతమైనది. ప్రతి మనిషి పాపం చేస్తాడు కాబట్టి ప్రతి ఒక్కరూ తమంతట తాముగా ప్రభువుని అంగీకరించాలి. నీ తల్లిదండ్రులు రక్షణ పొందినంత మాత్రాన నీవు రక్షణ పొందలేవు. వాళ్ళు రక్షణ పొందినా నీవు క్రీస్తును అంగీకరించకపోతే పాపివే. పుట్టుకతో క్రైస్తవుడు అయినంత మాత్రాన రక్షణ లభించదు. పుట్టుకతో ప్రతి మనిషి పాపే. క్రైస్తవుడైనా అన్యుడైనా పుట్టుక వల్ల ఎవరు దేవుని కుమారుడు కాలేరు. కొత్తగా జన్మించడం ద్వారానే అది సాధ్యం. యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనం. పరదేశు అంటే ఆనందించే స్థలం. మరణం అనేది పరదేశుకు ప్రవేశం మార్గం మాత్రమే. క్రీస్తు శిలువపై దొంగతో చెప్పిన మాటల్లో రక్షణ నిశ్చయత ఉంది. అందులో మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. నాతో కూడా అంటే భద్రత, సేఫ్టీ, క్రీస్తుతో ఉండటం సురక్షితం. రెండు, నిశ్చయముగా అంటే నిశ్చయత, సర్టనిటీ, రక్షణ ఖచ్చితం. పరదేశులో నీ ఉందువు. ఆనందము, ఎంజాయ్మెంట్, పరలోకంలో సంతోషము, శాశ్వతమైన ఆనందము, నిత్య జీవము అనేది అక్కడ ఖచ్చితముగా ఉంది. మూడో సత్యాన్ని మనం తెలుసుకుందాం.
క్రీస్తుతో ఉండటం అంటే భద్రత, సేఫ్టీ, సజీవంగా ఆయనతో శాశ్వతంగా జీవించటం. మరణం అంటే భూమిని విడిచి పరలోకానికి చేరడం. జీవితం ముగియడం కాదు, పొడిగించబడడం. అవిశ్వాసులు భావించే నష్టము కాదు. క్రైస్తవులకి క్రీస్తునందు ఉన్న విశ్వాసముని బట్టి మరణము లాభమే. క్రీస్తుని రక్షకుడిగా అంగీకరిస్తే వెంటనే నిత్య జీవం అంటే పరలోకం లభిస్తుంది. మన పాపముని ఒప్పుకుని ఆయన రక్షకుడిగా అంగీకరిస్తే ప్రభు మనకు ఇస్తున్న గొప్ప బహుమానం పరలోక రాజ్యం. ఇందులో మూడో విషయంలో మనము రెండు భాగాలుగా ధ్యానించుకుందాం. ఒకటి, దేవుని కుటుంబ సభ్యత్వము. రెండు, పరిశుద్ధుల ఆనందము. ఒకటి, మొదటి విషయంలో ఆరు విషయాలు చెప్తాను. తండ్రితో కుమారత్వము. తన్ను ఎందరు అంగీకరించారో వారికి అందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. క్రీస్తుతో సోదరత్వము. నా సోదరుల యొద్దకు వెళ్ళి, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేడవ వచనం. విశ్వాసులతో సమానత్వము, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేడవ వచనం. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమనెను. నాలుగు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియచేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మొదటి యోహాను ఒకటి మూడు. ఐదు, ఇహమందు వ్యక్తిగత జీవితము నూతన సృష్టి. రెండో కొరింథీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం. క్రీస్తుతో సహపౌరులము. పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతులు ఆత్మ యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగు పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు వచనాలు. రెండు, పరిశుద్ధుల ఆనందము, నిశ్చయత, సర్టెనిటీ. రక్షణ ఈ లోకములోనే బ్రతికియుండగానే, ఈ నిశ్చయత విశ్వాసము ద్వారా బ్రతికియుండగానే దొరుకుతుంది. ఇది ఏ క్రీస్తులో లభించే రక్షణ యొక్క విశేషత. నిశ్చయముగా అను మాట గమనించదగినది. భవిష్యత్ జీవితం గురించి నిశ్చయత ఈ లోకముననే లభించుచున్నది. అది నిలిచి ఉన్నది, పోగొట్టుకోలేనిది. ఈ నిశ్చయత వాక్య వాగ్దానముల ద్వారా రక్షింపబడిన వారికి మాత్రమే లభిస్తూ ఉంది. ఆనందము, ఎంజాయ్మెంట్. పరదేశు అంటే ఏమిటి?
ఆనందించు చోటు రక్షించబడిన వెంటనే రెండు విధములైన ఆనందము. ఈ లోక జీవితంలో ఆత్మ శాంతి సమాధానము, బాహ్య పరిస్థితుల్లో కదిలింపలేని శాంతి సమాధానము. రెండు, మరణించిన పిదప విశ్వాసికి పరదేశు నరకయాతన లేదు. ఆ గడియ వరకు పాపములో ఉన్న దొంగతో ప్రభు నీవు నాతో అనిన గడియ నుండి పరిశుద్ధతలో ఆ గడియ వరకు శరీర విమర్శలో నున్న నిత్య విమర్శ రద్దు చేయబడుట. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. రోమా ఎనిమిది ఒకటి. ఆ గంట వరకు తప్పు చేసిన వారితో ఉన్న దొంగ ఈ గంట నుండి ఈ గంట నుండి తప్పిదము లేని క్రీస్తుతో ఉన్నాడు. ప్రభు యొక్క మాటల్లో పరదేశు ద్వారము దొంగకు తెరవబడింది. ఉదయమున అతడు జైల్లో ఉన్నాడు. ఈ రాత్రి పరదేశులో అతడున్నాడు. ఉదయమున జైలు నుండి ఎండిన రొట్టె ముక్కలు తిన్నాడు. ఆ రాత్రి పరమున జీవపు రొట్టెలు తిన్నాడు. ఉదయమున జైల్లో మురికి నీళ్లు త్రాగాడు. అదే రాత్రి పరమున జీవజలపు ఊటలు తాగాడు. ఉదయమున మానవ సంఘములో పనికి మాలిన వాడి పాపిగాను నిరూపించబడ్డాడు. ఆ రాత్రి పరదేశులో పరిశుద్ధ దేవునికి రాజకుమారుడిగా చేయబడ్డాడు. ఉదయమున భూలోక అధిపతుల ఎదుట బాధింపబడ్డాడు. ఆ రాత్రి పరమ న్యాయాధిపతి వలన నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఆ గడియ వరకు సిలువలో ఒంటరిగా శ్రమను పొందాడు. రక్షించబడిన వెంటనే క్రీస్తుతో సహవాసాన్ని పొందాడు. ఇంతవరకు అంధకారములో ఉన్నాడు, ఇప్పటి నుండి వెలుగులో దాటిపోయాడు. ఇంతవరకు మరణములో ఉన్నాడు, ఇప్పటి నుండి జీవములోనికి పోయాడు. ఇంతవరకు సాతానులో ఉన్నాడు, ఇప్పటి నుండి దేవునిలో ఉన్నాడు. ఇంతవరకు నరకపాత్రుడు, ఇప్పుడు పరలోక వాసిగా మార్చబడ్డాడు. ఇది మూడో విషయం. నాలుగో విషయంగా మనం చూస్తున్నట్లయితే పరదేశు అనగానేమి? పరమునకు చేరిన పరిశుద్ధులు క్రీస్తు రెండవ రాకడ వరకు నివసించు చోటు. క్రీస్తు మరణ పర్యంతము పరదేశు పాతాళ లోకమును ఉండేది. పరదేశు హేడ్స్కు మధ్య దాట వీలులేని అగాధముండేది. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం ప్రకారము క్రీస్తు మరణ పునరుద్ధానముల మధ్య కాలముల్లో ఆయన దిగి పరదేశును అందలి భక్తులకు పైలోకములనున్న తీసుకుని పోయెను. అప్పటి నుండి పరదేశు పైలోకములో ఉన్నది. పరదేశు పరలోకములో ఒక భాగముగా మనం చూడొచ్చు. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకుని పోయి మనుష్యులకు ఈవులు అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింద భాగములకు దిగినని అర్థమిచ్చుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశమండలం నుండి కంటే మరి పైకి ఆరోహణమైన వాడై ఉన్నాడని ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాల్లో మనం చూడొచ్చు. క్రీస్తు రెండవ రాకడ వరకు భక్తులు ఇక్కడ ఉన్నారు. తరువాత వీళ్ళు సజీవుల సంఘముతో క్రీస్తుతో మధ్యాకాశంలో కలుసుకొని ఆయనతో నూతన యెరూషలేములోనికి వెళతారు.
పరదేశు అనగా ఉద్యానవనము, ఆనందకరమైన చోటు, పరిశుద్ధుల నివాస స్థలము. శాపగ్రస్తమైనది ఏదీ కూడా అందులో ఉండదు. దేవుని నామము వారి నో వారి నొసళ్ళ మీద ఉంటుంది. రాత్రి ఇక ఎన్నడూ కూడా ఉండదు. దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభు అయిన వారి మీద ప్రకాశిస్తూ ఉంటాడు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మూడు నుండి ఐదు వచనాలు. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. మరణం ఇక ఉండదు. దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక అక్కడ ఉండదు. యేసు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని దొంగ పశ్చాత్తాపడి విశ్వాసంతో ప్రార్థించుటతో దొంగ హృదయము తెరవబడింది. క్రీస్తు హృదయంలో ప్రవేశించారు. రక్షించబడి దొంగ పరదేశిలో ప్రవేశించాడు. ఐదో విషయంగా మరణం అనగా ఏమిటి? నిత్య జీవమునకు మార్గము మరణం. విశ్వాసికి ఆశీర్వాదదాయకమైన స్థలమునకు చేరడం. నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అని అంటూ విశ్వాసి ఆత్మ మరణించిన వెంటనే క్రీస్తు సన్నిధికి చేరతాడు. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, ఇది నాకు మరీ మేలు అని అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై మూడు వచనాల్లో మనం చూడొచ్చు. అందుచేత చక్కని తీర్మానము, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అని ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెప్తూ ఉన్నారు. ఆ గడియలోనే పశ్చాత్తాపుడైన పాపి పరదేశులో ప్రవేశించాడు. మనం క్రీస్తు వలన విమోచించబడిన వారమైతే మరణమును గూర్చి ఇక మనకు భయపడనవసరం లేదు. ఆరు, పరలోకం అనగా ఏమిటి? పరలోకం అను స్థలము గురించి మనకు పూర్తి వివరణ ఖచ్చితంగా ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అయితే అది ఎవరు ఎన్నడూ కూడా దాన్ని పూర్తిగా స్పర్శించలేదు. కానీ వారు కలిగిన దర్శనములను వ్యక్తపరుస్తూ ఉన్న విషయం మనం చూడొచ్చు. అయితే ఇది మాత్రము మనం ఎరగము గాని పూర్తిగా పరదేశు అనగా క్రీస్తు ఉండు చోటు. ఇది ఎంత మాత్రం ఎరుగుట చాలదా? క్రీస్తు నాథుడు తెలియపరుచుతున్నాడు, నీవు నాతో పరదేశులో నుందువు అను మాట పరలోకం యొక్క దివ్యానందమును సూచిస్తూ ఉంది. క్రీస్తుతో కూడా నుండుటయే మహిమ, ఇంతకంటే ఆనందదాయకమైనది ఏదీ కూడా లేదు. ఆయనుండు స్థలములో మనం కూడా ఉంటామని యోహాను సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. ముగింపులో మనం చూస్తూ ఉన్నట్లయితే క్రీస్తు శిలువపై చెప్పిన రెండవ మాట పూర్తి క్షమాపణ మరియు పరిపూర్ణమైన రక్షణ ఉన్నాయని ఆ మాటల్లో మనం చూడొచ్చు. నేడు అంటే వెంటనే, అతి త్వరితంగా, నాతో అంటే క్రీస్తుతో గొప్ప స్నేహ సంబంధము, పరదైసులో అని అంటే అద్భుతమైన విశ్రాంతి మరియు శాంతి. ఒక దొంగ అంటే పాపాత్ముడు మరియు తిరుగుబాటు చేసిన వ్యక్తి క్రీస్తు ద్వారా దేవుడితో ఉన్నాడు. అతను పరలోకంలో పరిశుద్ధులతో కలిసి ఉండగలిగాడు. ఈరోజు మనము రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తూ ఉన్నట్లయితే ఆలస్యం చేయవద్దు.
ఆలస్యం అమృతం విషం అనే సామెత ఉంది కదా. రేపు అనే దినం ఎన్నటికీ కూడా మనది కాదు, అది ఎప్పటికీ రాదు. రక్షణ విషయంలో సాతాను వాయిదాలు వేయిస్తూ ఉంటాడు గనక ఆలోచించండి, వెనుకడుగు వేయకండి. లోకమా, భూలోక ధాన్య ధన సంపాదల ధనవంతునితో దేవుడు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు చేసుకోండి. వెర్రివాడ, ఈ రాత్రియే నీవును ఈ లోకంను విడవలసి వచ్చునేమో, నీ మరణ గడియ నీకు తెలియదు కదా. గనుక లెమ్ము, మేల్కో, వెని వెంటనే రక్షణ చెంత చేరు, రక్షకుని చెంత చేరు, నీ నిజస్థితిని ఒప్పుకో. ప్రపంచమంతా కూడా సంపాదించుకుని నీ ఆత్మను పోగొట్టుకున్న నీకేమి ప్రయోజనము, నీకేమి మేలు అని యేసు ప్రభు వారు చెప్పినట్లుగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఆయనను రక్షకుడిగా అంగీకరించండి. నేడే మిక్కిలి అనుకూల సమయము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.